హాయ్ అందరికీ. ఇది వచ్చేసి సండే క్లీనింగ్ సెక్షన్ పెట్టుకున్నామండి. ఆ రోజు మార్నింగ్ అనమాట ఈ వ్లాగ్ వచ్చి. ఆ రోజు ఏంటంటే ఎప్పుడు దోశ తింటూనే ఉంటాం కదా, ఇంట్లో బ్రెడ్ ఉంది. సరే పాప అంది బ్రెడ్ టోస్ట్ చేయనమ్మా అని చెప్పి గీ వేసి టోస్ట్ చేస్తుంది. ఇదంతా అయిపోయాక నేనైతే ఎలా చేసుకుంటానంటే మార్నింగ్ టిఫిన్ పాప నేను చేసేసి, ఇంకా వంట కూడా ఆఫ్టర్నూన్కి మనం లంచ్ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాకండి ఎప్పుడైనా క్లీనింగ్ సెక్షన్ పెట్టుకుంటే, ఎందుకంటే బాగా టైర్డ్ అయిపోయి ఉంటాము. అదంతా అయిపోయాక మనం వంట చేసుకుందాం అనుకుంటే కనుక కంపల్సరీ ఆ పని అయితే అవ్వదండి. ఆల్మోస్ట్ లేదు మొండిగా చేయగలం అనుకునే వాళ్ళు చేసుకోవచ్చు, నేను ఎవరిని ఇదా చెప్పట్లేదు. ఒక్కొక్కసారి ఏంటంటే అలసట మనకి ఇప్పుడు ఏం వండుకుంటాంలే అనిపించిద్ది. అందుకనే మార్నింగ్ టైమే టిఫిన్ తర్వాత వంట కూడా కంప్లీట్ చేసేసుకొని మనం అప్పుడు క్లీనింగ్ సెక్షన్ అన్నది స్టార్ట్ చేసుకుంటే కనుక చక్కగా మొత్తం అయిపోయాక మనం ఫ్రెష్ అయిపోయి చక్కగా ప్లేట్లో ఫుడ్ పెట్టుకొని తినేసి రెస్ట్ తీసుకున్నా సరే పెద్దగా ఇది అనిపించదండి. లేదు పనంతా అయిపోయాక వండుకుందాంలే అనుకుంటే కనుక ఆ రోజైతే ఇంకా ఆ పని అయినట్టే. మా పాప చూసారా ప్లేట్లో బదులు కింద వేస్తుంది. అయితే మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి అన్నది కూడా ప్లీజ్ కామెంట్ చేయండి. మనది ఇన్స్టాగ్రామ్లో అయితే కనుక ఫాలో చేయండి. మన సబ్స్ యూట్యూబ్ ఛానల్కి వచ్చేసరికి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి మన గంట సింబల్ అన్నది కొట్టు మీరు అది టచ్ చేస్తే కనుక ఆల్ అని వస్తుందండి. మీరు అది ఆల్ అన్నది సబ్ ఇచ్చేస్తే కనుక, సారీ నాకు ఎలా చెప్పాలో అర్థం కాక నేను కన్ఫ్యూజ్ అవుతున్నాను, ఏమనుకోవద్దు, మీకు ఏంటి దీని ఇంత ఇదిగా చెప్పలేకపోతున్నాను అనుకోవద్దు. నేను కంపల్సరీ నేర్చుకొని మీకు ఫర్దర్గా క్లారిటీగా పెడతాను.